హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి థ్రెడ్ పైపింగ్ చూపిస్తానండి. ఏ విధంగా మనం పైపింగ్ క్లాత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా పైపింగ్ అనేది ఎలా చేసుకోవాలని ఇది వీడియోలో చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. అయితే చూడండి, క్రాస్ ముక్కలు తీస్తాను నేను కంపల్సరీ. క్రాస్ ముక్కలు అనేది ఈ విధంగా తీయాలన్నమాట. కొంచెం మనకు మీటర్ క్లాత్ ఉంటే ఇట్లా పొడువు పొడువుగా మంచిగా నీట్గా వస్తాయి అన్నమాట క్రాస్ ముక్కలు అనేవి. ఈ విధంగా క్రాస్ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి. ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోండి. అయితే ఇలా క్రాస్ ముక్కలు ఇట్లా మీటరు క్లాత్ తోటి కట్ చేయడం వల్ల ఏంటంటే పొడువు పొడుగా వస్తాయి, మనకు అతుకులు ఎక్కువగా పడవన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే పావు మీటర్ క్లాత్ తెచ్చి పైపింగ్ చేస్తారు. నా దగ్గర కూడా చాలామంది తీసుకెళ్తారండి. ఆ పావు మీటర్ క్లాత్ ఏంటంటే అతుకులు చాలా పడతాయి, పైపింగ్ అనేది లుక్ అంత రాదనమాట. ప్రతి దగ్గర అతుకు కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇట్లా పొడువు పొడువు క్లాత్ తీసుకోవడం వల్ల ఏంటంటే అతుకులు అనేవి ఎక్కువగా పడవు అనమాట. రెండో మూడో పడతాయి అతుకులు, అవి కూడా ఎక్కడో ఉంటాయి, మనకు అంత బ్లౌజ్కి ఇబ్బంది పెట్టినట్టుగా ఏమి ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా తీసేసుకోండి. ఒక మీటర్ క్లాత్ తెచ్చి పెట్టుకోండి, ఏం కాదు. పైపింగ్ అనేది ఇవాళ రేపు కామన్ అయిపోయింది పైపింగ్ ప్రతిదానికి, ఎమ్మటెమ్మటే అయిపోతుంది, ఏం మిగలదు, వేస్ట్ కాదనమాట. అయితే ఈ విధంగా మనం ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని క్రాస్ అనేది ఇలా పెట్టాలి, కంపల్సరీ ఇలా పెట్టాలండి. క్రాస్ అనేది ఎలా పడితే అలా కుట్టేసి తర్వాత మనకు పైపింగ్ మంచిగా రాలేదంటే రాదనమాట. ఈ విధంగా క్రాస్ అనేది పెట్టేసి పైపింగ్ అనేది చేసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. దానిపైన ఇంకో డబల్ స్టిచ్ అనేది ఇలా వేయండి. అప్పుడు కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. కుట్టు అనేది మనకు విడిపోకుండా, దారం అనేది కనిపించకుండా నీట్గా గట్టిగా ఉంటుంది. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇట్లా నీట్గా కట్ చేసేసుకోండి. కొంచెం అంత ఉంచేసి ఆ ఎక్స్ట్రా ఉన్న మొత్తం క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదా, మనకు రెండు ముక్కల్లోనే నాకు ఇప్పుడు నెక్ పైపింగ్ వచ్చేస్తుందండి. కానీ హ్యాండ్స్ కూడా కావాలి కాబట్టి ఇంకొకటి పీస్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇలా ఇలా పెట్టాలన్నమాట. ఎల్ షేప్లో రావాలి మనం పెట్టిన పీసెస్. ఒకటి ఇట్లా అడ్డము, ఒకటి నిలువు, ఎల్ షేప్లో రావాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా రావాలన్నమాట. వచ్చిన దాన్ని ఈ విధంగా క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా ఇట్లా జాయిన్ చేసేసుకోండి. ఇట్లా జాయిన్ చేసుకుంటే ఏంటంటే క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ కాదనమాట. మనకు తీరా అంతా కట్ చేసి క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ కానియకుండా ఇట్లా నీట్గా జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏంటంటే క్రాస్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా రావాలన్నమాట. మనం ఇట్లా విప్పదీసి చూసినప్పుడు ఈ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా క్రాస్ రావాలన్నమాట. స్ట్రైట్గా రావద్దు. స్ట్రైట్గా వస్తే మనకు అటాచ్ అనేది కరెక్ట్గా చేయలేదని అర్థం అనమాట.
అయితే ఇప్పుడు ఈ విధంగా సన్నగా ఒకవైపు మలిచి కుట్టేసుకోండి. ఒక పాదం మంచి ఖర్చు పట్టేసి సన్నగా మలిచి కుట్టుకోండి. ఇది అయితే ఇప్పుడు నేను నేర్పించేది స్టార్టింగ్ స్టేజిలో పైపింగ్ ఉన్న వాళ్ళకండి. ఈ పైపింగ్ ఎవరికైనా వస్తుందన్నమాట. స్టార్టింగ్ స్టేజిలో ఏంటి, పర్ఫెక్ట్ టైలర్ అయిన వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో పైపింగ్ చేస్తారు. ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. కస్టమర్స్ కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టరు ఈ పైపింగ్కి. మనము వేరే రెండు మూడు రకాల పైపింగ్స్ ఉంటాయి, కానీ ఒకవేళ పైపింగ్ సరిగ్గా కుదరకపోయినా మళ్ళీ మొత్తం బ్లౌజ్ అంతా విప్పేయాల్సి వస్తుందన్నమాట. అలా ఇబ్బంది పడకుండా ఈ పైపింగ్ అయితే విప్పడం కూడా ఈజీ అనమాట. చాలా విప్పడం ఈజీ, మనకు లుక్ అనేది మంచిగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకే ఈ పైపింగ్ పద్ధతి నేర్చుకోండి, మీకు మంచిగా యూజ్ అవుతుంది, కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు. ఇలా మొత్తం టోటల్గా సన్నగా మలిచేసి కుట్టుకున్న తర్వాత అయితే నేను చూడండి, నేను పాదం కూడా ఏం మార్చలేదు, డబల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. పాదం మార్చాల్సిన పని కూడా లేదనమాట. సింగిల్ పాదం వెతకాల్సిన పని కూడా లేదు. డబల్ పాదంతో ఈ పైపింగ్ అనేది నీట్గా చేసుకోవచ్చు. ఇదివరకైతే పాదం కంపల్సరీ మార్చాలి అని చెప్పి ఉండేదనమాట. మనకు మామూలు నార్మల్ మిషన్ పైన ఈ పైపింగ్ అనేది రాదు, పాదం కంపల్సరీ మార్చాలి అని భయపడేది. కానీ ఇప్పుడు అలా కాదండి, డబల్ పాదంపై కూడా నీట్గా పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఉక్సుల కాజాల పట్టి ఉంది కదా, ఉక్సుల పట్టి అటువైపు ఉంటుంది, కాజాల పట్టి ఇటువైపు ఉంటుంది కదా. ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకొని ఒక మంచి ఒక పాదం మంచి ఖర్చు పట్టండి. ఒక పాదం అంటే అక్కడ డబల్ పాదం ఉంది కదా, ఆ పాదం వెడల్పు ఎంత ఉందో అంత ఖర్చు అయితే కంపల్సరీ పట్టాలి. కొంచెం ఎక్కువ పట్టినా కూడా నష్టం ఏం లేదనమాట. చూస్తున్నారు కదా నేను వీడియోలో ఎంత ఖర్చు పట్టానో. రెండు క్లాత్లు కిందిది పైది ఒకటే లెవెల్లో అనుకొని పట్టాలన్నమాట ఖర్చు అనేది. ఎందుకంటే ఒక ఒక్కోసారి కుట్టు అనేది సరిగ్గా పడదు, మళ్ళీ అప్పుడు మొత్తం విప్పేయాల్సి వస్తుంది అనమాట. అందుకే చూసుకోండి, కింది దాని మీద కూడా కుట్టు అనేది వస్తుందా లేదా చూసుకోండి. మెయిన్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న టైలర్స్కి ఈ ప్రాబ్లం ఉంటుందన్నమాట, అందుకే చెప్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని కుట్టేయండి. ఈ విధంగా మూలల దగ్గర మాత్రం కొంచెం చూసుకోండి, మెల్లగా తిప్పుతూ కుట్టాలన్నమాట. స్పీడ్గా తిప్పొద్దు. స్పీడ్గా తిప్పితే ఏంటంటే క్లాత్ అనేది సరిగ్గా తిరగక మనకు మూలల దగ్గర పైపింగ్ అనేది సరిగ్గా కూర్చోదనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ మూలల దగ్గర అనేది మనకు పైపింగ్ మంచిగా వంగాలి అంటే చిన్న కుచ్చులాగా కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం కొంచెం ఇట్లా కత్తెరతోటి ఘాట్లలాగా పెట్టుకుంటే కూడా మూలల దగ్గర మంచిగా తిరుగుతుందన్నమాట. అది కూడా అట్లా కూడా చేసుకోవచ్చు. మా కత్తెర పెట్టడానికి కట్ చేయడానికి ఏమైనా భయం అనిపిస్తే కనుక ఈ మూలల దగ్గర చిన్న కుచ్చులాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది.
మేము థ్రెడ్ పైపింగ్ చేయకముందు నేనైతే అట్లనే కుచ్చు అనేది పెట్టేదాన్ని థ్రెడ్ పైపింగ్ లేనప్పుడు. తర్వాత ఈ థ్రెడ్ పైపింగ్ వచ్చిన తర్వాత ఇట్లా ఘాట్లు పెట్టి థ్రెడ్ పైపింగ్ చేయడం నేర్చుకున్నాను. కానీ ముందైతే అలా ఉండేదండి, చిన్న కుచ్చులాగా పెడితే మంచి పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా తిరిగేదనమాట. ఇప్పుడేమో ఇట్లా ఘాట్లు అనేది పెడుతున్నాను కత్తెరతోటి. ఇట్లా చిన్న చిన్న టక్స్, దారం ఇవతలకి రాకుండా ఆ టక్స్ అనేటివి దారం అవతలనే ఉండాలన్నమాట. అట్లా ఇచ్చుకోండి. ఇట్లా మెల్లమెల్లగా చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే ఏంటంటే దారం అనేది బయటికి రాదనమాట. ఇలా ఇచ్చుకొని పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇట్లా చేసుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మంచిగా టైట్గా పట్టడం. థ్రెడ్ థ్రెడ్ ఎంత వెడల్పు అయితే ఉందో మనకి అంతే వెడల్పు వచ్చేటట్టుగా క్లాత్ని టైట్గా పట్టాలి. అలా అని చెప్పేసి లాగొద్దనమాట. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఇట్లా పెడుతున్నా కదా, ఇట్లా థ్రెడ్ ఇట్లా పెట్టినాం కదా, ఆ కుట్టు ఉంటుంది కదా, మనం కుట్టిన కుట్టు పైన థ్రెడ్ పెట్టాలి. ఈ విధంగా ఫోల్డ్ చేయండి, టైట్గా ఫోల్డ్ చేయండి, ఏమాత్రం లూజ్గా ఫోల్డ్ చేయొద్దు. చేసేసి ఇట్లా లోపలికి ఇట్లా ముందర క్లాత్ లోపలికి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఏంటంటే ఇట్లా టైట్గా రావాలన్నమాట. మనకు థ్రెడ్ ఎంత వెడల్పు అయితే ఉందో అంతే వెడల్పుగా కనిపించేటట్టుగా టైట్గా పెట్టేసుకోండి. అట్లా పెట్టుకున్నప్పుడే మనకు థ్రెడ్ పైపింగ్ అనేది సన్నగా వస్తుంది అనమాట, నీట్గా సన్నగా వస్తుంది. అట్లా అని చెప్పేసి లాగొద్దు, గట్టిగా లాగితే కూడా లా క్రాస్ క్రాస్గా లైన్స్ లాగా రావడం అట్లా కొంతమందికి వస్తుంది చూస్తారు కదా, అట్లా వస్తుందన్నమాట. లాగకుండా టైట్గా పట్టండి. టైట్గా పట్టినప్పుడే ఇలా నీట్గా వస్తుందన్నమాట. స్టార్టింగ్లో కొంచెం మనకు ఎత్తుగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టం ముందరికి వెళ్ళడము. కొంచెం ఇట్లా రబ్ చేసుకొని మెల్లగా తీసుకొని ముందరికి వెళ్ళండి. ఎప్పుడైనా పైపింగ్ అనేది స్లోగా చేస్తేనే నీట్గా వస్తుందన్నమాట. మన ఈ మిషన్ పైన కూడా నేను ఇది జాక్ మిషను, దీనిపైన కూడా మనకు మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట స్లోగా కుట్టడానికి. నేను స్లోగా పెట్టుకొని కుడతానన్నమాట. మామూలుగా అయితే వేరే కుట్లు వేరే స్టిచ్చింగ్ అయితే స్పీడ్గా కుడతాను, ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు కూడా పెట్టుకుంటాను. కానీ ఈ ఇట్లాంటి పైపింగ్లు వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు మాత్రం కొంచెం స్లోగా పెట్టుకుంటాను అనమాట. పదిహేను పన్నెండు అట్లా పెట్టుకొని కుడతాను, అప్పుడే నీట్గా వస్తుందన్నమాట మనకి. ఎందుకంటే మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు ఈ ఈ మిషన్లో కాబట్టి. మనం మామూలుగా చక్రాల మిషన్ అయితే మనం చక్రం ఆపుకొని మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ కుట్టొచ్చు. కానీ దీనికి అట్లా కాదు కదండి, మనం ఎంతసేపు ఉన్నా మిషన్ మోటార్ పైన ఆధారపడతాం కాబట్టి కొంచెం స్లోగా పెట్టుకొని కుట్టండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా సన్నగా ఇట్లా మలుచుకుంటూ ఎక్కడ కూడా ఉబ్బుగా రావద్దు, ఒక దగ్గర ఒకలాగా ఒక దగ్గర ఒకలాగా రాకుండా కుట్టు అనేది స్టార్టింగ్లో వచ్చేటట్టుగా చూసుకోండి. స్టార్టింగ్లో కుట్టు రావాలి, మంచి నీట్గా రావాలన్నమాట. కుట్టు కూడా నీట్గా రావాలి.
కుట్టు కూడా ఏమాత్రం పక్కకోకుండా కరెక్ట్గా ఆ పైపింగ్ పక్క నుంచే రావాలన్నమాట. అప్పుడే మనకు పైపింగ్ అనేది క్లియర్గా మంచిగా కనిపిస్తుంది. ఈ మూలల దగ్గరకు వచ్చేటప్పటికి ఇట్లా కొంచెం స్లోగా మెల్లగా తిప్పుకుంటూ ఎంతసేపు ఉన్నా మనం పట్టడంలోనే ఉంటుందండి పైపింగ్ అనేది. మనం ఎంత టైట్గా పడితే అంత సన్నగా వస్తుందన్నమాట. లూజ్గా పట్టేసి సన్నగా రావాలి అంటే రాదు, అందుకే టైట్గా పట్టండి, అప్పుడే సన్నగా వస్తుందన్నమాట. ఈ విధంగా సన్నగా కుట్టేసుకోండి. ఇలా మనకు కుట్టేటప్పుడు మనకు తెలిసిపోతుంది అనమాట, మనం ఎంత సన్నగా పడుతున్నామో ఏంటనేది కుట్టేటప్పుడు తెలిసిపోతుంది. అట్లా కూడా చూసుకోండి ఒకసారి, చూసుకొని ఇట్లా పైపింగ్ అనేది నీట్గా చేసేసుకోండి. మన ఛానల్లో చాలామంది టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉన్నారండి. నాకు అంటే మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నాకు అర్థమవుతుందన్నమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న టైలర్స్ మంచి పర్ఫెక్ట్గా నేర్చుకుంటున్నారు వీడియోస్ చూసి. మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఉంటే, మీకు ఇంకేమైనా వీడియోస్ కానీ కావాలి అంటే నాకు కామెంట్ అనేది పెట్టండి. నేను తప్పకుండా నేను చేసి పెట్టడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా నేను కామెంట్లోనే రిప్లై ఇవ్వడానికి కూడా నేను ట్రై చేస్తాను అనమాట. కాకపోతే ఏంటంటే మీకు డౌట్స్ అనేది రావాలన్నమాట. నేర్చుకునే వాళ్ళకి కంపల్సరీ డౌట్స్ వస్తేనే మీకు పర్ఫెక్షన్ అయిపోతుంది అనమాట కుట్టు అనేది. మనకు డౌట్ అనేది రాకుండా ఎలా పడితే అలా కుడితే అది పర్ఫెక్ట్గా ఉండదు అనమాట స్టిచ్చింగ్ అనేది. అందుకే మీకు డౌట్స్ అనేవి వచ్చినప్పుడు నాకు తప్పకుండా నన్ను అడగండి, నేను చెప్తాను. మీకు ఇంకేమైనా వెరైటీస్ కావాలన్నా కూడా ఏమన్నా నేర్పించడం అని కూడా నే నేర్పిస్తాను అనమాట. అదొకటి కామెంట్ అనేది పెట్టండి చాలు. మీరు నేను నాకు టైం ఉన్నప్పుడు నేను వీలు చూసుకొని నేను వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఏమంటే ఈరోజు అడిగింది తెల్లారే కావాలంటే కొంచెం కాదండి, కొంచెం కష్టం. ఎందుకంటే నేను కూడా షాప్ నడుపుతూ ఉంటాను కదా, నేను బిజీగా ఉంటాను. ఎమ్మటే తెల్లారే చేయాలి ఆ వీడియో అంటే కొంచెం వీలు కాదు. కొంచెం ఒక one week four five days gap తోటి నేను కంపల్సరీ చేసి పెడతాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టుకుంటాను నేను, చేసి పెట్టుకొని కొన్ని అప్లోడ్ చేసి కూడా పెట్టుకుంటాను. ఏ రోజుకి ఆ రోజే కాకుండా ముందే అప్లోడ్ చేసి పెట్టుకుంటాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఆ వీడియో మీరు అడిగిన వీడియో కావాలి అని అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. కానీ ఖచ్చితంగా నేను చేసి అయితే పెడుతున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా చూసి నేర్చుకుంటున్నారనమాట. మళ్ళీ నాకు తిరిగి రిప్లై కూడా పెడుతున్నారు, మేము కూడా సేమ్ ఇలాగే కుట్టానక్క మంచిగా సూపర్గా వచ్చింది అని చెప్పేసి కూడా మెసేజ్లు పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాను అనమాట. ఎమ్మటే కావాలంటే కాదు, ఆ సైజు కొంత కొన్ని సైజులు అయితే ఆ సైజ్ బ్లౌజ్ రావాలి మన దగ్గరికి, అట్లా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్ని రకరకాల సైజుల వాళ్ళు ఉంటారు కదా, ఆ సైజ్ బ్లౌజ్ అనేది మన దగ్గరికి వచ్చినప్పుడే కదా నేను చూపించగలుగుతాను. రాకపోతే నేను కూడా ఏం చేయలేను కదండి.
అట్లా. అందుకే అది వచ్చినప్పుడు నేను కంపల్సరీ పెడతాను. కాకపోతే మీరు ఏంటంటే ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటే మీకు అందుబాటులో ఉంటుందన్నమాట ఆ వీడియో అనేది. మీరు ఒకసారి కామెంట్ పెట్టేసి మళ్ళీ తిరిగి కూడా చూడకుండా, రిప్లై కూడా తిరిగి చూడకుండా మీరు వేరే ఛానల్కి వెళ్ళిపోతే మాత్రం ఇంకా నేను ఏం చేయలేను అనమాట. దానికి నేను కంపల్సరీ పెట్టడానికే ట్రై చేస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. ఇట్లా నీట్గా రావాలన్నమాట. ఇట్లా నీట్గా వచ్చినప్పుడు కస్టమర్స్ కూడా మంచిగా నచ్చుతుంది, కస్టమర్స్ కూడా పెరుగుతారనమాట. మనం మనం చేసే వర్క్ని బట్టే మన కస్టమర్స్ పెరుగుతూ ఉంటారు. వాళ్ళకి వర్క్ నచ్చి మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటారు. ఇంకా నలుగురిని తీసుకొస్తారనమాట వాళ్ళు, వాళ్ళ చుట్టాలను కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ, ఫలానా ఆమె మంచిగా కుడుతుంది అక్కడ కుట్టించుకో అని చెప్పేసి కూడా తీసుకొస్తారు. అలా ఉంటుందన్నమాట టైలరింగ్ ఫీల్డ్ అనేది. ఎంత ఎందుకంటే మొత్తం లేడీస్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మన స్టిచ్చింగ్ అనేది, మన వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. చాలా బాగా వస్తారండి, మంచిగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు మనని, ప్రాబ్లం ఏమీ ఉండదు. టైలరింగ్ మంచిగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కనుక ఈ ఫీల్డ్లో మంచిగా సెటిల్ అయ్యి మీ ఇన్కమ్ మీరు మంచిగా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఒకరి మీద ఆధారపడకుండా మీ ఇన్కమ్ మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు. మీరు ఇంకా పొదుపు కూడా చేసుకోవచ్చు. ఇందులో ఉన్నప్పుడు ఏమైనా సంపాదించుకోవచ్చు కూడా, గోల్డ్ కానీ అట్లాంటివి కానీ సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో కూర్చొని చేసే పని అనమాట ఇది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.